Audio Jungle.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఓటు హక్కును వినియోగించుకోండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకిచ్చిన ఆయుధం ఓటు హక్కు. ఆ ఓటు హక్కుతో ఒక మంచి ప్రభుత్వాన్ని మరి మనం ఎంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక మంచి నాయకుడిని నియోజకవర్గంలో కూడా మరి ఎంచుకోవాల్సిన మరి బాధ్యత మన పైన ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకొని, అంతేకాకుండా మరి ఐదు సంవత్సరాలు మనం అరాచకాలతో, కేసులతో నిజంగా ఒక భయపడుతూ, ఒక అభివృద్ధి లేకుండా మరి భయపడుతూ బతికేము. ఇప్పుడు భయపడే రోజులు పోయాయి. జన ప్రజలందరూ కూడాను మంచి రోజుల కోసం, అలాగే మంచి ప్రభుత్వం ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తున్నాము. కాబట్టి మనము ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి కామినేని శ్రీనివాస్ గారికి దయచేసి అందరూ కూడా ఓటేయండి. అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి పుట్ట మహేష్ గారు కూడా ప్రతి ఒక్కరు కూడా సైకిల్ గుర్తుకు ఓటేయండి. ఆ రోజు మీకు రెండు ఈవీఎంలు ఇవ్వడం జరుగుతుంది. మొదటి ఈవీఎం ఎంపీ గారిది. ఆ ఎంపీ గారి ఈవీఎం లో మీకు సైకిల్ గుర్తు నాలుగో నెంబర్ పైన ఉంటుంది. ఆ నాలుగో నెంబర్ చూసుకొని సైకిల్ గుర్తుకు మీరందరూ కూడా దయచేసి ఓటేయండి. అలాగే రెండు ఈవీఎం మిషన్ లో కమలం గుర్తు కనిపిస్తుంది, అందులో సైకిల్ గుర్తు ఉండదు. సైకిల్ గుర్తు బదులుగా కమలం గుర్తు కనిపిస్తుంది. ఆ కమలం ఒకటో నెంబర్ పైన ఉంటుంది. ఆ ఒకటో నెంబర్ కి తినంగా, కమలం గుర్తుకి తినంగా మీ ఓటు మీరు ఓటు వేయాల్సిందిగా కోరుకుంటున్నాము. దయచేసి ప్రతి ఒక్కరు కూడాను ఒక ఓటు సైకిల్ కి, ఒక ఓటు కమలానికి కమలానికి వేసి మంచి నాయకులు, మనకు మనకు మంచి చేసే నాయకులు, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే నాయకుల్ని దయచేసి మనం ఎంచుకోవాలి. ఎందుకంటే ఇది మన కోసం, మన పిల్లల కోసం, మన భవిష్యత్తు కోసం, మనం నిజంగా హ్యాపీగా జీవించడం కోసం. ఎందుకంటే అప్పు చేసి పెడితే
వ్యక్తిగతంగా దోషంలో ఏదన్నా వ్యతిరేకంగా వాళ్ళకు ఉంటే, వ్యతిరేకంగా ఉంటే మనకు వెన్నుపోటు, మనల్ని భయపెట్టడం, కొట్టించడం, పోలీస్ స్టేషన్కి వెళ్ళి మనకు అన్యాయం జరిగిందని చెప్పుకుంటే తిరిగి మళ్ళీ పోలీసులు మన మీద కేసు పెట్టడం, ఏ ఒక్క వ్యక్తికి కూడా న్యాయం జరగల. ఆయన కావాలనుకున్న ఆ నలుగురో ముగ్గురో ఉన్నారు, వాళ్ళకే న్యాయం జరిగింది. మరి ఇంతమంది పార్టీ వెనకాలండి డిఎన్ఆర్ గారికి వెన్నుదన్నుగా ఉన్న వాళ్ళని అందరినీ కూడా నట్టేట ముంచారు. మూడు సంవత్సరాలు నేను సర్పంచ్ అయి మూడు సంవత్సరాలు కూడా నా అధికారం అంతా కూడా మరి డిఎన్ఆర్ గారు అనుభవించారు. మరి ఈ రోజు డిఎన్ఆర్ గారు మళ్ళా రేపు డిఎన్ఆర్ గారు ఎమ్మెల్యే అయితే ఈ కైకలూరు కానీ ఈ నియోజకవర్గం కానీ ఎంత దారుణమైన పరిస్థితులు వస్తాయో ఒక్కసారి మన ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. కాబట్టి మీ అందరూ కూడా ఎన్డీఏ కూటమికి, అలాగే మరి ఇక్కడ మంచి వ్యక్తి ఎమ్మెల్యేగా చేశారు, మినిస్టర్గా చేశారు కామినేని శ్రీనివాస్ గారు. ఎవరినన్నా ఇబ్బంది పెట్టారా? ఏదన్నా దోచుకున్నారా? ఆయన మీద ఏదన్నా సరే అపనిందలు ఉన్నాయా? ఆయన ఎంత నిజాయితీ పరుడు, నీతి గల వ్యక్తి, వ్యక్తిత్వం ఉన్నటువంటి మంచి వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఓటేసి మనం గెలిపించుకుంటే మన నియోజకవర్గంతో పాటు మన గ్రామం అభివృద్ధి చెందుద్ది. ఒకే ఒక మాట ఇచ్చారు కామినేని శ్రీనివాస్ గారు, అమ్మ పంచాయతీలో ఏ ఒక్క పని జరగనివ్వలేదు, అన్నీ తెలుసు, పంచాయతీకి అభివృద్ధి చేయటంలో నా వంతు నేను కృషి చేస్తానని నాకు మాట ఇచ్చారు. అలాగే స్పెషల్ గా గ్రాంట్స్ కావాలంటే సెంట్రల్ నుంచి కూడా తీసుకొచ్చి మన నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతానన్నారు. కాబట్టి మహాశైలారా, ఓటర్ మహాశైలారా, అక్క చెల్లెళ్ళారా, అన్నదమ్ములారా, తల్లిదండ్రులతో సమానమైనటువంటి మీ అందరూ కూడా చేతులు జోడించి నేను చెప్తున్నాను, దయచేసి డిఎన్ఆర్ ని మర్చిపోండి, వైఎస్ఆర్ పార్టీని పాతాళంలోకి తొక్కేసేయండి. కామినేని శ్రీనివాస్ గారికి మరి మనం గెలిపించుకున్నాం ఎమ్మెల్యేగా. అట్లాగే పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు మన ఎంపీ గారు సైకిల్ గుర్తుకేసి మనం గెలిపించుకుందాం. మరి మంచి నాయకుడు చంద్రబాబు గారు, అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపించే వ్యక్తి చంద్రబాబు గారు, అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు గారు, అందరి అందరి పక్షాన ఉన్న వ్యక్తి చంద్రబాబు గారు. కాబట్టి మీ అందరూ కూడా అర్థం చేసుకొని ఎందుకు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నవారు మరి ఎన్డీఏ కూటమిలో ఎందుకు చేరారో, జాయిన్ అయ్యారో మీ అందరూ కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. మా వ్యక్తిగతంగా మేము రాలేదమ్మా, ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం మూడు సంవత్సరాలు ఏమీ చేయలేకపోయా అని నా బాధ నేనే దిగమింగుకున్నా. ఎవరికి చెప్పినా చేసేది లేదు. కాబట్టి ఎన్డీఏ కూటమిలో జరిగితే మరి ఒక దమ్మున్న నాయకుడు, చేయగలనది వ్యక్తి కామినేని శ్రీనివాస్ గారు పార్టీలో చేరడం జరిగింది. అలాగే మీకు ఒక విషయం చెప్పాలి, మరి ఈ రోజు ప్రతి ఒక్కటి కూడా ఏంటంటే ఒక అటెండర్ నుంచి ఆఫీసర్ వరకు కూడా డ్యూటీ ప్రతి ఒక్క ప్రతి ఒక్కరిని మభ్య పెట్టి అన్ని చేసింది డిఎన్ఆర్ గారు, వారి కుమారుడు. కాబట్టి డిఎన్ఆర్ గారిని ఓడిద్దాం, కామినేని శ్రీనివాస్ గారిని గెలిపిద్దాం. మరి మీరు అందరూ కూడా ఎన్డీఏ కూటమిలో మనకి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, అలాగే మరి మన మోడీ గారి ఒక దీవెనలతో కమలం గుర్తుకి ఇక్కడ అవకాశం వచ్చింది. మనందరం కూడా కమలం గుర్తుకేసి ఆయన మన కామినేని శ్రీనివాస్ గారిని గెలిపించుకుందాం. అట్లాగే పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు, అట్లాగే ఆయన తెలుగుదేశం అభ్యర్థి, అందరూ కూడా ఒకటే. ఎన్డీఏ అంటే జనసేన గ్లాసు, అలాగే మన తెలుగుదేశం సైకిల్, అలాగే బీజేపీ కమలం, మూడు కూడా ఒకటే. మీ ఈ మూడిట్లో కమలానికి సైకిల్ గా ఓటేస్తే అక్కడ చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఉంటారు. మన రాష్ట్ర
ఏ కమలం గుర్తుకు సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించని చెప్పండి చాలు. ఇక్కడ ఇక్కడ అందరికీ నమస్కారం చెప్పి అందరికీ నమస్కారం చెప్పండి ఫస్ట్. ఇక్బాల్ గారు వాయిస్.
మన కైకలూరు నియోజకవర్గ ఎన్డీఏ ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారి మద్దతుగా కైకలూరు టౌన్లో ఆరు ఏడు వార్డుల్లో ఇవాళ ఇంటింటికి డోర్ టు డోర్ ప్రచారం నిర్వహించి డమ్మీ బ్యాలెట్ల ద్వారా మన కామినేని శ్రీనివాస్ గారికి, అదేవిధంగా పుట్టా మహేష్ యాదవ్ గారికి ఏ రకంగా ఓట్లు వేయాలని చెప్పని ఇది చెప్పడానికి ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారంలో చూస్తుంటే విశేషమైన స్పందన ప్రజల నుంచి లభిస్తా ఉంది. మాకన్నా ముందుగా వాళ్లే చాలా విజ్ఞతతో మాకు తెలుసండి ఏ నెంబర్కి వేయాలో, ఖచ్చితంగా మేము డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారిని గెలిపించుకుంటాం. అదేవిధంగా బీసీని ముద్దుబిడ్డైనటువంటి పుట్టా మహేష్ యాదవ్ గారు కూడా అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించుకున్నామని ప్రజలు మాకు అందరికీ చెప్పడం చాలా ఆనందంగా కలిగిస్తూ ఉంది. అదే కాకుండా ఇవాళ స్వచ్ఛందంగా అందరూ కూడా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి సామాన్య ప్రజలు కూడా మాతో పాటు కాలు కదిపి ఈ ప్రచారంలో పాల్గొంటా ఉన్నారు. ఇటీవల నూతనంగా మన జనసేన పార్టీలో చేరినటువంటి రామకృష్ణ గారు, అదేవిధంగా ఈ రోజున మనకి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చినటువంటి మన తెలుగు యువత రాష్ట్ర నాయకులు పోలా రాజీ గారు, అదేవిధంగా మన కైకలూరు మన మాజీ జడ్పీటీసీ బొమ్మిడిపల్లి విజయలక్ష్మి గారు, గంగుల శ్రీదేవి గారు, అదేవిధంగా కైకలూరు నియోజకవర్గ వీర మహిళ తోట లక్ష్మి గారు, సొంటి రాజేశ్వరి గారు, అదేవిధంగా కైకలూరు టైగర్ కమిలి విఠలరావు గారు సతీమణి మా ఆవిడ వయసుతో సహా లెక్క చేయకుండా స్వర్ణకుమారి గారు కూడా ఆవిడ ప్రచారంలో పాల్గొంటా ఉన్నారు. ప్రజల నుండి విశేషమైన స్పందన లభిస్తుంది. ఖచ్చితంగా డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు యాభై వేలు పైచీలకులో మెజార్టీతో సాధించడానికి తిరుగులేదని తెలియజేసుకుంటూ మరింత పదమూడవ తేదీ వరకు మరింతగా మనందరూ కూడా కష్టించి యాభై వేలు ఓట్ల మెజార్టీని ఇంకా ఎక్కువ సాధించే వరకు కూడా కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఎంపీటీసీ మంగినేని రామకృష్ణ గారి ఆధ్వర్యంలో గత మూడు రోజుల నుంచి కూడా పెద్ద ఎత్తున జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలతో daily campaign door to door జరుగుతుంది. దీంట్లో చాలా బాగా మనం వెళ్ళిన ప్రతి ఇంటిలో కూడా మనకంటే ముందుగా అక్కడ ఉన్న మహిళలు కానీ పెద్దలు కానీ అందరూ కూడా ముందుగా రెస్పాండ్ అయ్యి ఎట్టి పరిస్థితుల్లో ఈసారి ఈ గవర్నమెంట్ని మార్చాలి, ఈ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలన్న ఉద్దేశంతో వారందరూ కూడా ఎంతో ఉత్సాహంగా మా అందరితో ప్రయాణం చేస్తూ ఈ గవర్నమెంట్కి వ్యతిరేకంగా పోరాడుతున్నారు. ఖచ్చితంగా మన ఎన్డీఏ అభ్యర్థులైన కామినేని శ్రీనివాస్ గారు కానీ, పుట్టా మహేష్ యాదవ్ గారు కానీ కూడా ఈ కైకలూరు నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో గెలిచి మనం ఆయన్ని అసెంబ్లీకి పంపితే కామినేని శ్రీనివాస్ గారు మంత్రిగా వచ్చి మన కైకలూరు నియోజకవర్గానికి కావాల్సిన వనరులన్నీ కూడా సమకూరుస్తారని మనం అందరం ఆశిస్తున్నాము. ఇంకా రెండు రోజులు ప్రచారంలో ప్రచారం ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక సైనికుల్లాగా కష్టపడి పనిచేసి కామినేని శ్రీనివాస్ గారిని, పుట్టా మహేష్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఎంబీ ఎన్డీఏ అభ్యర్థి డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారికి మద్దతుగా మా నాయకుడు కొల్లి బాబీ, అలాగే మా అధినేత పవన్ కళ్యాణ్ గారి అభి ఆశయాలు నచ్చి మా పార్టీలోకి వచ్చినటువంటి మంగినేని రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ ర్యాలీ జరుగుతుంది. ఇంటింటికి కూడా మేము ఓట్లు ఎలా వేయాలి అనేది తెలియజేస్తూ ఈవీఎం మిషన్లతోటి అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. ప్రతి ఇంటికి వెళితే మీరు వచ్చి మాకు చెప్పక్కర్లేదు, మాకు తెలుసు, మేము వేస్తాం, మీరు రావద్దు అని అంటున్నారు. మీరు వేస్తారు, కానీ ఎలా వేయాలి అనేది మాత్రమే మేము తెలియజేస్తున్నామని చెప్పేసి ఒక్కొక్కరికి తెలుపుకుంటూ ఈ యాత్ర చేస్తున్నాము. కానీ ఇది ఒక విజయోత్సవ యాత్రలా అనిపిస్తుంది. ఎవరూ కూడా నిరుత్సాహపడకుండా నడవలేని వాళ్ళు కూడా, పెద్ద వయసుతో ఉన్న ఆవిడ స్వర్ణకుమారి గారు, కమ్మిలి విఠలరావు గారు మిస్సెస్ కూడా మాతో పాటు సమానంగా నడుస్తున్నారు. ఆవిడ ఆవిడకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే యువత అంతా కూడా మాకు అనుగుణంగా నడుస్తూ మా మా యొక్క ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ అందరూ కూడా చాలా ఇదిగా ఈ క్యాంపెయిన్ చేస్తున్నారు. అలాగే కమలం గుర్తుకి, సైకిల్ గుర్తుకి ఓటు వేసి.
ప్రచారంలో భాగంగా ఉమ్మడి అభ్యర్థి మన కామినేని శ్రీనుబాబు గారికి జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు పార్టీలు కలిసి ప్రచారంలో ముందుకు సాగుతున్నాం. ఈ ప్రచారంలో అనూహ్యమైన స్పందన వస్తుంది. ముఖ్యంగా మన జనసేన నాయకులకి, కార్యకర్తలకి నేను తెలియజేసేదంటే, మనకి ఇక్కడ గ్లాస్ గుర్తు అనేది లేదు. దయచేసి మన గ్లాస్కి వేయాలని తెలుసుకుంటే అది మీకు కమలానికి వేసినట్లయితే అది నేరుగా బీజేపీ పవన్ కళ్యాణ్కి వెళ్ళినట్టు గుర్తించాలని చెప్పి నేను మనవి చేసుకున్నాను. అదేవిధంగా సైకిల్కి వేయాలనుకుంటే బీజేపీ కమలానికి వేసి మీరు మద్దతు తెలియాలని కోరు కోరుతున్నాను. ఈ విషయాన్ని మీరు అందరికీ పది మందికి తెలియేటట్టుగా మీరు షేర్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇది మనకి మంచి నాయకుడు దొరికాడు. ఈ నాయకుడు వచ్చే వరకు చాలా మంది భయం గుప్పిట్లో బతుకుతున్నారు. ఇప్పుడు ఈ రోజు ఈ నాయకుడు వచ్చిన తర్వాత చాలా మంది వాళ్ళు బయటకు వస్తారు. ఇంకా రావాల్సిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు అని మీరందరూ ధైర్యంతో మంచి నాయకుడిని ఎన్నుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.